హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పదహైదో తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శనివారం రోజు ఇరవై రెండు వేలు టాప్ రేట్ అయితే పోయినాయి. ఆ రోజు వీడియో చేయలేకపోయినా కాబట్టి ఆ రోజు ఎంత పోయినాయి అనేది కొంతమంది మన వీడియోలు చూసే వాళ్ళకి తెలియకపోయి ఉండొచ్చు, అందుకని చెప్తున్నాను. ఇక ఈరోజు విషయానికి వస్తే ఈరోజు అనంతపురం మార్కెట్కి వచ్చేసి మొత్తం ముప్పై ఎనిమిది టన్నులు చిన్నికలు అయితే వచ్చినాయి. ఇక స్టార్టింగ్ రేట్ వచ్చేసి ఎనిమిది వేలు అయితే పోయింది. మిడిల్గా వచ్చేసి అంటే మధ్యస్థంగా వచ్చేసి పదమూడు వేలు అయితే పోయింది. టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు పద్దెనిమిది వేలే పోవడం అయితే జరిగింది అనంతపురం మార్కెట్లో. ఇక పులివెందుల మార్కెట్ విషయానికి వస్తే మార్కెట్కి వచ్చేసి ఈరోజు తొమ్మిది టన్నుల ఐదు వందల కేజీలు చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక రేట్ విషయానికి వస్తే ఆరు వేలు ఏడు వేల నుంచే స్టార్ట్ అయింది. ఇక పదకొండు వేలు అనేది టాప్ రేట్ అయితే పోవడం అయితే జరిగింది పులివెందుల మార్కెట్లో. అక్కడ ఇంకా మధ్యస్థంగా అంటూ ఏం లేదు, ఆరు వేలు ఏడు వేలే స్టార్టింగ్. ఈ మధ్య ఎందుకో చాలా తక్కువగా పోతున్నాయి పులివెందుల మార్కెట్లు మళ్ళీ. ఓకే ఫ్రెండ్స్, బెంగళూరు అప్డేట్స్ ఏమన్నా వస్తే ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను, లేకుంటే చేయలేను. ఈ విషయాన్ని మీరైతే అర్థం చేసుకోగలరని కోరుచున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చివరిలో హైప్ అయితే ఇవ్వండి. Thank you for watching. జై హింద్.